ఓంధ్రమో వెంకటేశాయ గోవింద గోవింద మనము ఇంతవరకు తిరుమలలో తిరుమలని ఆధారం చేసుకుని భక్తి వాళ్ళు చూసాం తిరుమలను నాశనం చేయాలని అనుకున్న చైర్మన్లు చూసాం తిరుమలని రాజకీయాలనుకున్న చైర్మన్లు చూసాం మొట్టమొదటిసారిగా ఆ వెంకటేశ్వర స్వామి తన కోసం ఒక తిరుమల కోసం భక్తుల కోసం ఒక చైర్మన్ ని పిలిపించుకున్నాడు ఆ చైర్మన్ బిఆర్ నాయుడు గారు ఆయన పేరు చెన్నప్పటి నుంచి ఒక సంచలనంగా మారింది అతని అనౌన్స్ పెండు సంచలనం ఇంతవరకు తిరుపతిలోనే కాదు దేశంలో ఎవరు తీసుకొని ఇవ్వనటువంటి ఒక సంచలనాత్మక నిర్ణయం హిందూ దేవస్థానాలలో కేవలం హిందువులు మాత్రమే ఉండాలి అన్ని మతస్థులు ఉండకూడదు ఏకైక చైర్మన్ మన బిఆర్ నాయుడు గారు ఆ బిఆర్ నాయుడు గారికి నిండు నూరేళ్ళ ఆస్త ఆ ఐశ్వర్యాలతో ఆయన ఆరోగ్యాలు ప్రసాదించి ఆయన్ని చైర్మన్ గానే ఆయన ఉన్నంత వరకు కొనసాగించే విధంగా ఆ ఏడుకుండల స్వామిని ప్రోత్సాహపడుతూ ఈ రోజు మేము హిందువులమైనటువంటి మేము ఎంతో ఉత్సాహంతో సంబరాలతో ఆయనకు ధన్యవాదాలు చెప్పుకునేదానికి వచ్చాం గోవిందా గోవింద హిందువుల ముసులో దేవస్థానంలో మనోభావాలు దెబ్బతినే విధంగా పనిచేస్తున్నారు అని చెప్పడానికి నేను చింతిస్తున్నాను రెండోది ఫస్ట్ విషయమే మన బిఆర్ నాయుడు గారు ఈ విషయాన్ని స్త్రీ చల్చుకున్నారు మన దేశ పవిత్రతని మన వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడేందుకు ఈ బిఆర్ నాయుడు గారు ఇస్తారని నేను అనుకున్నాను ముంతాజ్ హోటల్ అనే దాన్ని వెంటనే మేము రద్దు చేస్తాము అని చెప్పడము భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా ఆయన తీసుకున్నటువంటి యాక్షన్ కి మేమందరూ కృతజ్ఞతా భావంతో ఈ మీటింగ్ అరేంజ్ చేసి ఆయనకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి ఆయారోగ్యాశ్వర్యాలు ఆ పేర్ నాయుడు గారికి ప్రసాదించాలని కోరుకుంటున్నాము ఉన్నాము ఓం నమో వెంకటేశాయ ఓం నమో ఓం నమో వెంకటేశాయ టిడి చైర్మన్ గారికి మీ నాయుడు గారికి వందనాలు ముఖ్యంగా మన హిందూ ధర్మించినందుకు ఇలాగే జీవితంలో కూడా మీ దృష్టికి ఏ సమస్య వచ్చినా కూడా బలపేతంగా ముందుకు వెళ్తూ మీ సహకారం మాత్రం కల్పిస్తారని దేవుడు ఎన్నో వేళ ఆరోగ్య ఐశ్వర్యాలతో మరి దేవుడు కాపాడాలని హిందూ ధర్మ ప్రజలు కోరుకుంటున్నారు